ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భౌతిక నేత్రముచే విశ్వరూపమును ఎవరునూ చూడజాలరు కనుక అర్జునునకు భగవానుడు దివ్యదృష్టిని ప్రసాదించుచున్నాడు. నతు మాం శక్యసే ద్రష్టుం అనేనైవ స్వచక్షుషా దివ్యం దదామి తే చక్షుః పశ్య మే యోగమైశ్వరం. తాత్పర్యము: ఈ నీ మాంసమయ నేత్రములతో నీవు నా విశ్వరూపమును కాంచచాలవు. కావున దివ్యదృష్టిని జ్ఞాన నేత్రమును నీకు ప్రసాదించుచున్నాను. దానిచే ఈశ్వర సంబంధమైన నా యోగ మహిమను చూడుము. వ్యాఖ్య: భగవంతుడు ఏల కనిపించుటలేదు అను ప్రశ్నకు ఇచ్చట సమాధానము చెప్పబడినది. ఈ చర్మచక్షువులచే స్థూల నేత్రములచే మనుజుడు అతి సూక్ష్మమైన పరమాత్మను చూడజాలడు. సామాన్య ఆకాశమునే ఈ నేత్రములచే చూడజాలనప్పుడు ఇక సూక్ష్మాతి సూక్ష్మమైన చిదాకాశమును పరమాత్మను ఎట్లు చూడగలడు? పంచభూతాత్మకమగు నేత్రము పాంచభౌతిక పదార్థములనే చూడగలదు కాని చిన్మయ ఆత్మ వస్తువును కాదు. కావున పరమాత్మను దర్శింపవలననిన జ్ఞాననేత్రము దివ్య దృష్టి అవసరమై ఉన్నది. దృశ్యతే త్వగ్రయ బుద్ధ్యా సూక్ష్మయ సూక్ష్మదర్శిభిః. సూక్ష్మమగు ఏకాగ్రబుద్ధితో తత్వవేత్తలచే పరమాత్మ చూడబడుచున్నాడు, అనుభూతమగుచున్నాడు అను శృతివాక్యము ఈ సత్యమునే వెల్లడించుచున్నది. భగవానుడు సర్వత్రా వ్యాపించి ఉండి ప్రత్యక్షముగానే ఉన్నారు కాని జనుల కంటికి అజ్ఞానపు పొర కప్పబడి ఉండుట వలన వారు అతనిని చూడజాలకున్నారు. అదియే మాయాయవనిక, అదియే అజ్ఞాన తిమిరము. దానిని జ్ఞానాంజనముచే తుడిచివేసినచో పరమాత్మను ప్రత్యక్షముగా దర్శింపగలరు. సర్వగం సచ్చిదాత్మానం జ్ఞానచక్షుర్నిరీక్షతే అజ్ఞానచక్షుర్నేక్షేత భాస్వంతం భానుమంతవత్. శ్రీ శంకరాచార్యుల వారు ఆత్మబోధ. సర్వవ్యాపకమగు సచ్చిదానంద పరబ్రహ్మమును జ్ఞాననేత్రముతోనే మనుజుడు చూడగలడు. ప్రకాశించుచున్న సూర్యుని గ్రుడ్డివాడు చూడజాలనట్లు అజ్ఞాననేత్రుడు అతనిని వీక్షింపజాలడు. దేవుడు మా కంటికి కనిపించుటలేదు, కావున ఆతడు లేడు అని వాదించుట గ్రుడ్డివారు సూర్యుడు లేడని వాదించుట వంటిదే అగును. కాబట్టి భగవద్దర్శనమునకు దైవానుభూతికి జ్ఞాననేత్రమును దివ్య దృష్టిని సంపాదించవలెను. అయితే అది ఎట్లు లభించును? భగవత్ కరుణచే. దదామి తే చక్షుః అని భగవానుడు చెప్పుటబట్టి దానిని వారు ఇవ్వవలసినదే. కాని అందరికీ దానినిచ్చునా? కాదు. ఎవరు అనన్యభక్తి కలిగి వారిని ధ్యానించుదురో సేవించుదురో వారికి మాత్రమే ఇచ్చును.
అర్జునుడు అట్టి అర్హతను సంపాదించుకొనెను కనుక ఆతనికి లభించినది. అట్లే ఎవరైనను సరియే అట్టి భక్తి ప్రపత్తులు కలిగి భగవానుని ప్రీతితో సేవించినచో ధ్యానించినచో వారికిని అది తప్పక లభించును. తేషాం సతతయుక్తానాం దదామి బుద్ధియోగం అను విభూతి యోగమందలి శ్లోకమును ఈ తత్వమును ప్రతిపాదించుచున్నది. భూతద్దము అమర్చబడిన కండ్లజోడును ధరించినచో జలమందు, స్థలమందు, ఆకాశమందు గల అతి సూక్ష్మములైన పదార్థములు గోచరించును. మామూలు కండ్లకు అవి కానరావు. ఆ అద్దమును బీదవాడు ధరించినను ఎవరు ధరించినప్పటికీ ఆ సూక్ష్మ వస్తువులు గోచరించును. దానిని ధరింపనిచో ధనవంతుడైనను, ఉన్నత కుల సంజాతుడైనను, పురుషుడైనను, మహాపండితుడైనను ఆ వస్తువులు కనిపించవు. అట్లే జ్ఞాననేత్రము దివ్యదృష్టి అను కండ్లజోడు ధరించిన వారికే పరమాత్మ ప్రత్యక్షమగును. ఆతడు ఎట్టి జాతివాడైనను ఎట్టి అంతస్తునందున్నను సరియే భగవద్ దర్శనమునకు ఉపకరించు ఆ కండ్లజోడును సర్వేశ్వరుడే ప్రసాదించగలడు భక్త్యాదులు కలిగి ఉన్నచో. కాబట్టి ఆ వస్తువును సంపాదింపకపోయినచో అది ఎవరి దోషము? వారి వారి దోషమే అగును. దేవుడు కానరాకపోవుటకు కారణము జీవుల యొక్క ప్రయత్న రాహిత్యమే అగును. కాబట్టి సర్వులును గీతయందు తెలుపబడిన భక్త్యాది అమానిత్వాది అద్వయశ్రుత్వాది అభయాది సుగుణములను ప్రయత్నపూర్వకముగా సంపాదించి భగవత్ కటాక్షమును, తద్వారా జ్ఞాన నేత్రమును, తద్వారా బ్రహ్మ సాయుధ్యమును పొందవలెను. దివ్యం దైవ సంబంధమైనది, దైవ సంపత్తి ద్వారా లభించునది. భగవంతుని ఈ స్థూల నేత్రములచే చూడశక్యమగునా? కాదు. మరి దేనిచే చూడసాధ్యమగును? దివ్యనేత్రములచే, జ్ఞానచక్షువులచే. ఆ దివ్యనేత్రము ఎవని వలన లభించును? భగవానుని వలన. దానిని అతడు ఎవరి కొసంగును? అనన్య భక్తితో తన్ను సేవించువారికి, ధ్యానించువారికి, దైవ గుణములు కలవారికి ఒసంగును. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.